ఈరోజే ఫస్ట్ టైం మాట్లాడబోతున్నాడు. మాటల్లో అరంగేట్రం ఈరోజే చేస్తున్నాడు.
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి రమ్మను.
రేయ్, చెయ్యి వదిలేస్తావా, నీ ప్రాణాలు వదిలేస్తావా? నా జోలికొస్తే క్షమిస్తాను, కానీ నా వాళ్ళ జోలికొస్తే నరికేస్తా.
ఆడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, దెబ్బకి తిరుగులేదు.
నేను స్టేట్మెంట్లు ఇవ్వనండి, స్ట్రైట్ యాక్షన్.
ఇలాంటి క్రిమినల్ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ని నామరూపాలు లేకుండా చేస్తాను.
తండ్రి మెగాస్టార్, బాబాయ్ పవర్ స్టార్, మనోడు మెగా పవర్ స్టార్.
ఒక సంపూర్ణమైన నటుడు రామ్ చరణ్. నా తమ్ముడు, మా అన్నయ్య నాకు తండ్రి, మా వదిన నాకు తల్లి. తన పని తను చేసుకుంటాడు, వీళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు తప్ప పెద్ద ఏం పట్టించుకో. నాకు అందుకు నచ్చుతాడు రామ్ చరణ్.
గుర్రం మీద మిస్సైల్ వస్తున్నట్టు ఉందండి. The best horse riding sequences you ever seen a Telugu film మగధీరాలో తీశానండి. చింపి చింపి ఎగరేస్తే పీసులు కనపడలా.
మన ఫ్రెండ్షిప్ దిష్టి పడకుండా ఇలాగే కొనసాగాలి. ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ నువ్వు ఎప్పుడూ నా పక్కనే ఉండాలి.
చిరంజీవి గారు ఎందుకు పెట్టారో తెలీదు, రామ్ చరణ్ తేజ్ అని ఆంజనేయ స్వామి పేరు పెట్టారండి చరణ్ కి. ఎగ్జాక్ట్ లా ఆంజనేయ స్వామి. తన బలం ఏంటో తనకి తెలీదు, తనకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తనకి తెలీదు, ఆ ఫ్యాన్స్ తన కోసం ఎలా చచ్చిపోతారో తనకి తెలీదు. హనుమంతుడు, ఆంజనేయ స్వామి, రామ్ చరణ్.
చరణ్ చేసినంత ఈజ్తో, చరణ్ చేసినంత డెప్త్తో నాకు తెలిసి I'm not able to imagine anybody. So hats off to Charan.
Anjanadevi కొడుకును ఆ చిరంజీవి ఎలా పుట్టాడో, సురేఖమ్మ కొడుకుని ఈ చిరంజీవి కూడా అలాగే పుట్టాడు. ఇతను మరో చిరంజీవి అంతే.
మీకన్నా గొప్పగా లేకపోతే బాబాయ్ కన్నా గొప్పగా అవ్వాలని ఆశ లేదు. మీరు ఇచ్చింది పోగొట్టకుండా లేకపోతే చెడగొట్టకుండా అలా సాగిపోతే నాకు చాలు నా జీవితానికి.
నువ్వు ఉన్నంత వరకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఎవరు ఏం చేయలేరు.
megastar chiranjeevi గారు తెలుగులో ఎంత పేరు సంపాదించారో మీ కీర్తి దావానలంలా వ్యాపించాలి. ముంబై కా హై ఇంతజార్ తెరా, ఆ జాओ మగధీరా, Brace yourself for Ram Charan.
Charan's a fantastic dancer, I don't have to say that.
Dance చేయడం అంటే బాడీ ఊపేసేయడం కాదురా, మనం వేసే స్టెప్స్కి వాళ్ళు విజిల్స్ వేస్తే టాప్ లేచిపోవాలి. తమ్ముడు let's do కుమ్ముడు.
ఏక్ బార్ ఏక్ బార్ డప్పేసి స్టెప్ మార్.
ఎవరైనా సరే చిరంజీవి నువ్వేం సాధించావు అంటే అఫ్ కోర్స్ నా అభిమానులు నన్ను ఎప్పుడు అంటుంటాను, వాళ్ళు లేనిదే నేను లేను, నేను లేనిదే వాళ్ళు లేరు. నా అభిమానుల సమక్షంలో అనాలనిపిస్తుంది, ఏమి సాధించావు అంటే రామ్ చరణ్ సాధించాను.
ఎస్, నడకలోను నడతలోను నడవడికలోను తండ్రికి తగ్గ తనయుడు రామ్ చరణ్కి wishing you all the success. Waiting to watch on 29th on screens. Next సాంగ్ని లాంచ్ చేయడానికి వేదిక మీదకి నిర్మాతలు శ్రీ కెఎస్ రామారావు గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అలాగే డివివి దానయ్య గారిని వేదిక మీదకి సాదరంగా రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే మైత్రి మూవీ మేకర్స్ రవి గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ ఎన్వి ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Sir.
ఎగిరి పడంగా ఉంటి ఈ బూది జల జల రాలి పడంగా సాంబడు కదిలిండే.
Yes, Pooja, once again on stage please for group picture. Thank you Rajamouli garu.
Let's go. Yo. I'm like an addict, do I gotta have it. I ain't even playing, got a really bad habit. If it moves, gotta grab it, fuse like a magnet. Lose, won't have it till I'm doomed in a casket. I ain't playing, got a weird mind. If you work 8 hours, I'ma work 9. If the shit tastes sour, you should taste mine. I'ma stay in power for a long time. Get up, nah, I ain't a quitter. Toss me the ball, I'm a really big hitter. Big picture, I'm a straight killer. Rising the song to the highest bidder. Got juice, got gas, I'ma move fast. New shoes, new tracks, like who's that? I'm new, come back, better than last. Yeah, it's a new me, never gonna look back. I'm never gonna look back. 'Cause damn,
Thank you so much press మిత్రులందరికీ ధన్యవాదాలు. అండ్ ఇప్పుడు చరణ్ మాట్లాడతారు. Yes, let's hear our mega power star talk please.
Thank you Suma గారు. చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్న మా అభిమానులందరికీ ఫస్ట్ ధన్యవాదాలు. Thank you, thank you so much for coming. ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మా రాజమౌళి గారికి, శివ గారికి, అవినాష్కి, నిరంజన్ గారికి, పూజాకి, ఫస్ట్లీ మా టెక్నీషియన్స్ అందరికీ నేను ప్రత్యేకంగా thanks చెప్పాలి. ఇంత మెమరబుల్ ఫిల్మ్ నాన్నగారితో నేను చేసినందుకు మీ అందరి సహకారం చాలా ఉంది. నేను చాలా ఎంజాయ్ చేశాను ఆయనతో పాటు చేయడంలో. మా భారం అంతా మీ మీద వేసాం. రామ్ లక్ష్మణ్ మాస్టర్ అయినా, తిరు గారైనా, and Suresh, you created a world in Dharmasthali and it was captured so beautifully by Thiru sir. Thank you so much. Ram Jogayya Sastry garu, thank you sir, beautiful lyrics రాసినందుకు. ఇక మిగతా టెక్నీషియన్స్, యాక్టర్స్ అందరికీ నేను ప్రత్యేకంగా thanks చెప్తున్నాను. ఇంత మెమరబుల్ ఫిల్మ్లో మీరందరూ ఒక చిన్న భాగంగా నాతో పాటు ఉన్నందుకు చాలా thank you. శివగారు, నేను మా నాన్నగారిని ఇన్ని సంవత్సరాలుగా నేను చూసి ఎంత నేర్చుకున్నానో నాకు తెలియదు, కానీ మారేడుమిల్లిలో 20 రోజులు నేను విట్నెస్ చేసి అనుభవించిన మా ఫాదర్ని దగ్గరగా ఇంత చూసి నేను నేర్చుకున్న దాంతో పోలిస్తే ఈ 20 సంవత్సరాలు నథింగ్ అనిపిస్తుంది. అలాంటి అవకాశం నాకు ఇచ్చిన శివగారికి thank you. And వీటన్నిటికన్నా ముందుగా ఈ అవకాశం నాకు శివగారి కథ వచ్చి నాకు చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినప్పుడు ముందుగా నాకు ఫస్ట్ థాట్ రాజమౌళి గారే. మీరేం అనుకోకపోతే ఒక మాట చెప్తా. ఇప్పుడు మన బొమ్మరిల్లు సినిమాలో ప్రకాష్ రాజ్ చేతిలో సిద్ధార్థ్ చెయ్యి అలాగే ఉంటుంది, నానా నా చెయ్యి నీ చేతిలోనే ఇంకా ఉందని. అలాగా ఒక రాజమౌళి గారి సెట్లోకి ఒక యాక్టర్ వెళ్తే రాజమౌళి గారి చేతుల్లోనే ఉంటాడు ఆ యాక్టరు. అస్సలు వదిలే ప్రసక్తి లేదు రిలీజ్ అయ్యే వరకు. బట్ ఫస్ట్ టైం రాజమౌళి గారు నాన్నగారి వల్ల, నాన్నగారి మీద ఉన్న రెస్పెక్ట్, నాకు మా అమ్మ డ్రీమ్ ప్రాజెక్ట్ అని తెలిసిన తర్వాత దాని వాల్యూ తెలుసుకుని ఆయన ఆ చెయ్యిని rrr సెట్లో నుంచి వదిలి ఆచార్య సెట్కి పంపించారు. చాలా చాలా thank you sir. మా అమ్మగారు నాకు తెలుసు ఆవిడ ఏం చెప్పాలనుకుంటుందో, రాజమౌళి గారికి ప్రత్యేకంగా నా తరపు నుంచి thanks చెప్పు అంటున్నారు. సో మా ముగ్గురు తరపున, మా డైరెక్టర్ తరపున we are very very grateful to you sir for allowing me to do this. Thank you so much.
అలాగే శివగారితో నేను మా యూవి ప్రొడ్యూసర్స్ విక్కీ మిర్చి నుంచి మేము చేద్దాం అనుకున్నాం. కొన్ని కారణాల వల్ల ఆయన కమిట్మెంట్స్, నా కమిట్మెంట్స్ కుదరక మేము చేయలేకపోయాం. బట్ ఏమి జరిగినా మన మంచిగా జరుగుద్ది అని ఎందుకు అంటారో నాకు ఇవాళ ఆచార్య వల్ల తెలిసింది. మా నాన్నగారితో ఆయన డైరెక్షన్లో చేసే అంత అదృష్టం నాకు ఆయనతో కలిగింది కాబట్టి, సో దీనికి రాసి పెట్టుంది నేను శివగారి డైరెక్షన్లో చేయాలని బహుశా నాకు అదే నాకు అర్థమైంది. Thank you so much. నేను శ్రీమంతు నుంచి జనతా గ్యారేజ్ ఇవన్నీ సినిమాలు నేను చూసినప్పుడు ఇవే ఈ యాక్టర్స్ ప్రీవియస్ ఫిలిమ్స్లో చాలా పవర్ఫుల్గా, చాలా ఎక్స్టెన్సివ్గా, అగ్రెసివ్గా చేసిన యాక్టర్స్.